Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగానే ఉన్నాం. ఈరోజు మా ఊర్లో ఒక పండగ అనేది జరిగింది. గొల్లవాళ్ళు అంటే యాదవులు ఒక సౌడలమ్మ అనే పండగ చేసుకున్నారండి. ఇది సంవత్సరానికి ఒక రోజు చేసుకుంటారు. దీనికి పట్నాలు కూడా పెద్ద మొత్తంలో వేసుకుంటారు. ఇంకా మా ఊర్లోనైతే ఇదివరకు వేయలేదు. ఇక్కడైతే ఒక సంవత్సరానికి ఒకసారి ఇలా బోనం చేసుకొని యాదవులంతా కలిసి ఆ కుల పెద్ద అంటే పెద్ద గొల్ల అని ఉంటారండి. ఆ పెద్ద గొల్ల ఇంటి నుండి ఈ బోనాన్ని చేసుకొని వస్తారు. అలాగే ఆ ఇంటి అంటే ఆ ఇంటి ఇంటి పేరు గల వాళ్ళు అందరూ కూడా చ తలా కాసేపు ఈ బోనాన్ని అనేది ఎత్తుకొని ఈ దేవుడి దగ్గరికి వస్తారండి. అయితే ఇది ఊళ్ళో నుండి తీసుకొస్తారు ఊరేగింపుతోటి. ఇలా చప్పుళ్ళతో చప్పుళ్ళు చప్పుళ్ళతోని ఈ బోనాన్ని అనేది తీసుకొస్తారు. ఆ ఒక్క ఇంటి నుండి అందరూ ఎదుర్కొని అంటే ప్రతి ఒక్క ఇంటి నుండి కొబ్బరికాయలు తీసుకొని అందరూ కూడా ఈ బోనం వెనకాల వస్తారండి. ఇలా కొంచెం ఏజ్ మీద పడ్డా కూడా వాళ్ళు ఎంత చక్కగా వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు డ్యాన్స్ చేస్తున్నారో చూడండి. చూడ్డానికి కట్టబట్టుకొని నడిచినా కూడా వాళ్ళకి ఎంత సంతోషంగా ఉందో చూడండి. ప్రతి ఒక్కరికి ప్రతి కులస్తులకి ఇలా పండగ చేసుకునేటప్పుడు వాళ్ళకు ఒక సంతోషం అనేది ఉంటుంది. ఇది గొల్ల వాళ్ళ పండుగ. ఇది కుర్మ వాళ్ళు వేరే వేరే దేవుడికని చేసుకుంటారు. కానీ ఇది ఓన్లీ ఒక గొల్లోళ్ళు చేసుకుంటారు. మా ఊళ్ళో గొల్లోళ్ళు కుర్మోళ్ళు ఉన్నారు, కానీ వేరు వేరుగా చేసుకుంటారు. ఇలా బోనాన్ని వెతుకొని పోయి ఆ సౌడలమ్మ అనేదాన్ని ఒక మనకు ఒక పెద్ద రాయితో అక్కడ ఉందండి. అది నేను ఎప్పటి నుండో చూస్తున్నా, అది అలాగే ఉంది. దానికి ఏం ఆకారం అనేది ఉండదు. ఒక బండను సున్నంతో పూజించి అలాగే పసుపు కుంకుమ బొట్లు, గంధం బొట్లు, పసుపు కుంకుమ పిండి అలా వేసి దానికి ఆ రాళ్ళన్నిటికీ ముగ్గు వేసి ఇలా దీపం దీపం ముట్టించి అలంకరణ చేసి పువ్వులు అన్నీ పెట్టి దీనికి ఒక మేకపిల్ల కానీ గొర్రె పిల్లని కానీ కోసుకుంటారండి. ఇలా చక్కగా అలంకరణ అనేది దీనికి చేశారు. ఇది సంవత్సరానికి ఒకసారి ఇలా చేసుకుంటారు. మీ ఊళ్ళో ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేసుకుంటారో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ బోనాన్ని ఆరగింపు చేసి అలాగే ఒక గొర్రె పిల్లని కోసుకొని ఇక్కడ నుండి వాళ్ళు వెళ్ళిపోతారండి. అలాగే తిరిగి వెళ్ళేటప్పుడు కూడా అలాగే మనకు చాలా సంతోషంగా ఆ బోనాన్ని ఎత్తుకొని ఊరు ఊళ్ళో నుండి ఇక్కడ మా ఇంటి దగ్గర నుండి ఊళ్ళోకి వెళ్ళిపోతారండి. ఇది మాది ఊరు చివర ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.